Welcome to Vyoma Current Affairs Today. So Brahmaputra నదికి సంబంధించిన left bank tributaries and right bank tributaries within 10 minutes లోపల నేర్చుకొని పర్మనెంట్ గా గుర్తుంచుకునే టెక్నిక్ ను నేను మీకు ఇప్పుడు ఈ క్లాస్ లో చెప్పబోతున్నాను. సో ఈ టాపిక్ డిస్కస్ చేయడానికి ఒక రీజన్ కూడా మనకు ఉంది. సో ఆ రీజన్ ఏంటంటే ప్రస్తుతం మనకు బ్రహ్మపుత్ర నది న్యూస్ లో ఉంది. దీనికి కారణం చైనా ఒక ప్రాజెక్టును నిర్మించాలని నిర్ణయించింది. 14వ ప్రణాళికలో భాగంగా వాళ్ళ దేశంలో 14వ ప్రణాళికలో భాగంగా 2021-25 వరకు అమలు చేయబోతున్న ఆ ప్రణాళికలో ఇక్కడ ఎగ్జాక్ట్ గా నేను లొకేషన్ చూపిస్తాను. ఇక్కడ ప్రతిపాదన గ్రేట్ బెండ్ అని అంటాం. ఇది నాంచా బార్వా పర్వతం ఉంటుంది. ఆ నాంచా బార్వా పర్వతం దగ్గర మరి ఒక కర్వ్ తీసుకొని బ్రహ్మపుత్ర నది భారతదేశంలోకి ఎంటర్ అవుతుంది. అక్కడ నిర్మించాలని చెప్పి చైనా మరి తలపించింది. సో అంతకు ముందే మనకు 4 డ్యామ్స్ ఉన్నాయి. రెగ్యులర్ గా Vyoma Current Affairs లో జాయిన్ అయిన ఆస్పిరెంట్స్ అందరికీ కూడా నిన్న 2 మ్యాప్స్ తో చాలా డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేశాను. దీనివల్ల భారత్ పై పడే ప్రభావము, బంగ్లాదేశ్ పై పడే ప్రభావము ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. అండ్ అందరు ఆస్పిరెంట్స్ కోసము ఈ టెక్నిక్స్ అందిస్తూ ఉన్నాము. సో ముందుగా left bank tributaries and right bank tributaries ఈ రెండు కూడా చూద్దాం. First of all left bank tributaries, బ్రహ్మపుత్రానికి సంబంధించి లెఫ్ట్ బ్యాంక్ ట్రిబ్యూటరీస్. సో నేను ఎప్పుడు మీకు మెమరీ టెక్నిక్స్ చెప్పినా చెప్తూ ఉంటాను, మనం ప్రతి దాన్ని మనకు తెలిసిన ఇమేజ్ గా మార్చుకోవాలి. సో బ్రహ్మపుత్ర అంటే బ్రహ్మదేవుడిగా మార్చుకోండి. ఓకే, బ్రహ్మదేవుడిగా మనం మార్చుకుంటున్నాం. సో బ్రహ్మదేవుడు మనకు ఈ ఏరియా నుంచి ఎంటర్ అవుతున్నాడు. సో ఈ ఏరియా నుంచి ఎంటర్ అవుతూ ఉన్నాడు. సో ఇక్కడ ఇలా చూడండి, ఇలా ఎంటర్ అవుతున్నాడు. సో ఇటువైపు ఆయనకు లెఫ్ట్ అవుతుంది. ఓకే, బ్రహ్మదేవుడికి లెఫ్ట్. సో ఈ లెఫ్ట్ వైపు ఏదైతే ఉందో, ఓకే, లెఫ్ట్ వైపు క్రికెట్ మ్యాచ్ జరుగుతుంది చూసారు ఆయన. సో ఇది ఇల్లాజికల్ కాబట్టి గుర్తుంటుంది. సో లెఫ్ట్ వైపు క్రికెట్ ఆడుతూ ఉన్నారు. క్రికెట్ మరి ఓకే, రోహిత్ శర్మ ఓపెనర్ ఆయన ఓకే ఆడుతూ ఉన్నారు. మనకందరికి తెలిసిందే రోహిత్ శర్మ సిక్సర్లు బాగా కొడతారు. సో ధన్ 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 అని చెప్పి సిక్సర్లు కొడుతూ ఉన్నాడు ఆయన. ప్రతి బాల్ సిక్స్ వెళ్తుంది అనమాట. సో కామెంటేటర్ ఏం చెప్తున్నాడు, ధన్ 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 సిక్స్లు వెళ్ళిపోతున్నాయి, రోహిత్ శర్మ కొడుతూ ఉంటే ఆయన పవర్ఫుల్ బ్యాటింగ్ అని చెప్పారు. సో మరి అడిగారు ప్లేయర్ ని ఎంత దూరం వెళ్తుంది బాల్ మరి రోహిత్ శర్మ హిట్ చేస్తే అనగానే so long, okay so long వెళ్తుంది, ప్రతిసారి నేను పర్ లాంగ్ దూరం వెళ్ళి తీసుకురావాల్సి వస్తుందని చెప్పారు. ఎంత దూరం వెళ్తుందంటే so long, I cannot imagine the ball is going so long అని చెప్పాడు. ప్రతిసారి నేను పర్ లాంగ్ వెళ్ళి తెస్తున్నానంటే మరి మీకు అంత ఎనర్జీ ఎక్కడి నుంచి వచ్చింది అంటే నేను ఓకే ఆయన హిట్ చేసినప్పుడల్లా లస్సీ తాగుతున్నాను అని చెప్పారు. సో ఇది మీకు ఈజీగా గుర్తుంటుంది. సో ఓకే, మరి బ్రహ్మ తన లెఫ్ట్ వైపు ఎవరిని చూశారు? రోహిత్ శర్మ చూశారు. రోహిత్ శర్మ దన్ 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 సిక్సర్లు కొడుతున్నారు. సో లాంగ్, ఓకే చాలా దూరం వెళ్తుంది, ప్రతిసారి పర్లాంగ్ వెళ్ళి తేవాల్సి వస్తుంది. లస్సీ తాగి ఎనర్జీ తెచ్చుకుంటున్నారు. సో అయిపోయింది, లెఫ్ట్ బ్యాంక్ ట్రిబ్యూటరీస్ మీకు వచ్చేసినట్టుగానే. సో వీటన్నిటిని డీకోడ్ చేద్దాం. రోహిత్ కాస్త లోహిత్, ధన్ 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 అన్నాం కదా, ధన్ సిరి. ఓకే ధన్ సిరి. సోలాంగ్, ఓకే ఇది కోలాంగ్, కోలాంగ్ రివర్ యాక్చువల్ గా సోలాంగ్. ఎంత దూరం వెళ్తుంది? పర్లాంగ్, ఇది పర్లాంగ్ అని ఉంటుంది. లస్సీ దాకా వెళ్తున్నాం, లస్సీ కాస్త లాసా. సో ఇప్పుడు మీరు ఒక్కసారి కళ్ళు మూసుకొని మళ్ళీ ఒకసారి ఓకే స్టోరీని ఈజీగా గుర్తు తెచ్చుకోవచ్చు, రైట్? సో ఏమని బ్యాటింగ్ చేస్తుంది ఎవరు? రోహిత్ శర్మ. రోహిత్ లోహిత్, ఓకే మనకు లింక్ అయిపోయినాయి. ఓకే రోహిత్ అన్నాం కానీ యాక్చువల్ గా రివర్ పేరు లోహిత్. సో ఆయన ఎలా సిక్సెస్ కొడుతున్నారు? ధన్ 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 అని కొడుతున్నారు. So Dhan Siri, okay Dhan Siri, Dhan Siri. And ball ఎంత దూరం వెళ్తుంది? సోలాంగ్ అన్నాం, కోలాంగ్. ఓకే కోలాంగ్. ప్రతిసారి ఎంత దూరం వెళ్ళేస్తున్నారు? పర్లాంగ్. So furlong. And వాళ్ళకంత ఎనర్జీ ఎక్కడి నుంచి వస్తుంది? లస్సీ. ఓకే లస్సీ తాగడం వల్ల మనకు లాసా, ఓకే రివర్ పేరు లాసా. ఈ విధంగా మనకు లెఫ్ట్ బ్యాంక్ ట్రిబ్యూటరీస్ అన్ని అయిపోయినాయి. ఇప్పుడు మనం రైట్ బ్యాంక్ ట్రిబ్యూటరీస్ ఇట్లాగే మరొక ఓకే ఫన్నీ స్టోరీతో నేర్చుకుందాం. సో అంతకన్నా ముందు ఆస్పిరెంట్స్ కు రిక్వెస్ట్ ఏంటంటే, ఇలా ఏదైనా అంశం మనకు న్యూస్ లో ఉన్నప్పుడు దాన్ని సంబంధించిన సమగ్ర సమాచారాన్ని మెమరీ టెక్నిక్స్ తో సహా అందిస్తున్న ఏకైక ఇన్స్టిట్యూట్ మీకు వ్యోమా. సో డిసెంబర్ మంత్ కు సంబంధించి అడ్మిషన్స్ ఓపెన్ చేశాము. ఇప్పుడే మీరు యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఈ క్లాసెస్ ని ఇదే విధంగా చూడొచ్చు. సో 99 రూపీస్ కే మీకు 1 month total 1 month current affairs classes plus మీకు PDF కూడా అందిస్తూ ఉంది వ్యోమా ఇన్స్టిట్యూట్. అండ్ ఒక్కసారి మీరు ఈ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని నవంబర్ మంత్ కంటెంట్ ని చూడండి, మీకు అర్థమవుతుంది ఈ క్లాసెస్ క్వాలిటీ ఎలా ఉంటుందో. కంటెంట్ PDF ఇప్పటికో ఎందరో ఆస్పిరెంట్స్ ఈ PDF పట్ల ప్రశంసలు ఇవ్వడంతో పాటు మరి డౌన్లోడ్ చేసుకున్నారు. మీరు ఆ నవంబర్ మంత్ సంబంధించిన PDF ను ఫ్రీగా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు, రైట్? సో మరి ఇప్పుడు రైట్ బ్యాంక్ ట్రిబ్యూటరీస్ ని మనము నేర్చుకుందాం. లెఫ్ట్ వైపుకు ఏం చూశారు? రోహిత్ శర్మ క్రికెట్ మ్యాచ్ అంతా ఆల్రెడీ లెఫ్ట్ బ్యాంక్ ట్రిబ్యూటరీస్ మీకు వచ్చేసాయి. సో రైట్ సైడ్ ట్రిబ్యూటరీస్ లో మరి రైట్ వైపు చూశారు బ్రహ్మదేవుడు, ఆయన ఇంతకు ముందు లెఫ్ట్ వైపు చూశారు, ఇప్పుడు రైట్ వైపు చూశారు. రైట్ వైపుగా మనకు కాముగా ఉన్నారు ఒక కింగ్. ఓకే కాముగా ఉన్నారు ఒక కింగ్. ఎవరున్నారు? కాముగా ఉన్నాడు ఒక కింగ్. సో ఆ కింగ్ కాముగా ఉంటే బ్రహ్మదేవుడు అడిగారు, ఏమయ్యా నువ్వు కింగ్ కదా, చాలా కామ్గా ఉన్నావేంటి అని చెప్పి అడిగారు. సో ఆయన ఏం చెప్పారు, ఓకే నాకేమన్నా గిఫ్ట్ ఇస్తే నేను బాగా యాక్టివ్ అవుతానంటే చెప్పి ఏం కావాలి నీకు అని అంటే, నాకు బేకరీలో రైతా కావాలని చెప్పాడు. రైతా అనేది ఒక ఫుడ్ ఐటమ్. ఓకే, రైతా అనేది ఒక ఫుడ్ ఐటమ్. మీకు తెలియకపోతే ఒకసారి గూగుల్లో రైతా అని టైప్ చేయండి, మీకు రైతా ఓపెన్ అవుతుంది. సో చూడొచ్చు, మీరు బిర్యానీ తిన్నప్పుడు రైతా గీతా ఇస్తూ ఉంటారు, రైట్? సో మరి ఆయన బేకరీలో రైతా కావాలన్నాడు. బ్రహ్మదేవుడు బేకరీలో రైతా తెచ్చి మీరు ఓకే జల్దీ కా అని చెప్పారు. జల్దీ కా, జల్దీ కా అంటే తెలుసు కదా, జల్దీ కా అంటే త్వరగా తిను అని అర్థం. ఓకే, త్వరగా తిను అని చెప్పారు. సో అప్పుడు కింగ్ ఏమన్నాడు, ముందు సార్ ముందుగా దీని మూతను నేను తీస్తాను అని చెప్పి చెప్పారు. సో ఈ స్టోరీ అర్థమైంది అనుకుంటాను ఈజీగా. సో రైట్ వైపు కింగ్ ఎలా ఉన్నారు, కామ్ గా ఉన్నాడు కింగ్. బ్రహ్మదేవుడు వెళ్ళి ఏమయ్యా కామ్ గా ఉన్నావంటే నాకు బేకరీలో రైతా కావాలన్నాడు. ఎక్కడ కావాలన్నాడు, బేకరీలో రైతా కావాలన్నాడు. బ్రహ్మదేవుడు వెళ్ళి మరి బేకరీలో రైతా తీసుకొని వచ్చి జల్లీకా ఓకే తొందరగా తినేసే అని చెప్పారు. ముందు సార్ ముందు మూత తీస్తానని చెప్పాడు. అయిపోయింది మొత్తం మీకు రైట్ బ్యాంక్ రివర్స్ ట్రిబ్యూటరీస్ కూడా వచ్చేసాయి. సో ఏంటిది, కామ్ గా ఉన్నాడు king, calming river. Okay, calm గా ఉన్నాడు కింగ్, కామింగ్ రివర్. బేకరీలో ఏం కావాలన్నాడు, రైతా కావాలన్నాడు. బేకరీ బేకీ రివర్. ఓకే, ఏం కావాలి, రైతా రైడాక్, రైతా రైడాక్. సో బ్రహ్మదేవుడు ఇచ్చేమన్నాడు, జల్దీ కా, ఓకే జల్దాకా, జల్దీ కా అన్నాడు. ముందు సార్ మూత తీస్తా అన్నాడు, తీస్తా రివర్, that's it. So మీకు ఇప్పుడు లెఫ్ట్ బ్యాంక్ ట్రిబ్యూటరీస్ వచ్చేసాయి, రైట్ బ్యాంక్ ట్రిబ్యూటరీస్ వచ్చేసాయి. సో మీరేమి దీన్ని బై హ్యాండ్ చేయాల్సిన అవసరం లేదు. ఒక్కసారి left bank Rohit Sharma and ఆ కంటిన్యూషన్ స్టోరీ, రోహిత్ శర్మ కొడుతున్నాడు, ధన్ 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 కొట్టేస్తున్నాడు సిక్సర్స్. సోలాంగ్ వెళ్ళింది అండ్ ఫర్లాంగ్ వెళ్ళి తెచ్చారు. సో ప్రతిసారి ఎనర్జీ కోసం లస్సీ తాగారు. మొత్తం 5 ట్రిబ్యూటరీస్ అయిపోయినాయి. రైట్ బ్యాంక్ అంతే, కామ్ గా ఉండే కింగ్ అండ్ then బేకరీకి వెళ్ళి రైతా తెమ్మన్నారు, జల్దీ ఖాన్ బ్రహ్మదేవుడు చెప్పాడు, మూత తీస్తానని చెప్పాడు, that's it. Okay, ఇట్లా ఎన్నో రకాల ఫన్నీ ఫన్నీ స్టోరీస్ తోటి మీకు కరెంట్ అఫైర్స్ ని అండ్ జీకేని జనరల్ స్టడీస్ ని అందిస్తూ ఉంది Vyoma Current Affairs. ఇప్పుడే మీరు యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆల్రెడీ December 1 current affairs కూడా అప్లోడ్ చేసేసాము. December 2 current affairs ఈ రోజు ఈవినింగ్ కల్లా PDF తో సహా మీకు అప్లోడ్ అయిపోతుంది. అండ్ ఓకే, రానున్న కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ లో మీరు సక్సెస్ కావడానికి ఖచ్చితంగా మీకు ఉపయోగపడే కోర్సుని, కంటెంట్ ని, మెటీరియల్ ని, క్లాసెస్ ని వ్యోమా మీకు అందిస్తుంది. Thank you very much.